విశాఖ నగర కృష్ణ దేవరాయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ దేవరాయల జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగానే బీచ్ రోడ్ లో ఉన్న ఆయన విగ్రహానికి పలువురు ప్రముఖులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రజా గాయకుడు దేవిశ్రీ మాట్లాడుతూ విజయనగర సామ్రాజ్యాన్ని సస్యశ్యామలంగా కాపాడిన మహోన్నత వ్యక్తి అని, ఆయన సేవలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. దేశ భాషలందు తెలుగు లెస్స అనే మాటను ప్రపంచ వ్యాప్తం చేసిన వ్యక్తి జయంతి వేడుకలకు కుల మతాలకు పార్టీలకు అతీతంగా నిర్వహించుకోవడం విశేషమన్నారు.
జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో కాపు నాయక,
ఈరోజు ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల యాభై మూడవ జయంతోత్సవాలు విశాఖ నగర కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీలతో సంబంధం లేకుండా ఏదైతే శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్య అధిప అధినేతగా అధిపతిగా ఆ సామ్రాజ్యాన్ని సస్యశ్యామలంగా పరిపాలించారో ఆ పరిపాలన కావాలని, ఆ పరిపాలన మళ్ళా గుర్తు తెచ్చుకోవాలని చెప్పి ఆ మహనీయుణ్ణి మేమంతా గుర్తు చేసుకోవాలి ఆయన సేవలని చెప్పి ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరి జరిగింది. ఈ కార్యక్రమంలో కులమత భేదాలు లేకుండా, రాజకీయ పార్టీలు అసలే లేకుండా అన్నీ ఎక్కువ మంది మానవతా మూర్తులు, అభ్యుదయవాదులు, చాలామంది కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు, విద్యార్థులు అంతమంది కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయడం ద్వారా మరి ఆ శ్రీకృష్ణదేవరాయలు ఏదైతే సేవలు అష్టదిగ్గజాలు ఉండేవాళ్ళు, శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో అష్టదిగ్గజాలు, అలాగే కవులకి కళాకారులు ఎక్కడైతే కవులు కళాకారులు పెంచి పోషించబడతారో అక్కడ రాజ్యాలు సస్యశ్యామలం అని చెప్పి ఆయన ద్వారా తెలుసుకున్నాం. దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి అద్భుతమైనటువంటి మాట చెప్పినటువంటి ఒక పెద్ద ఆయన ఆ శ్రీకృష్ణదేవరాయలు గుర్తు చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ విశాఖపట్నంలో చాలా ఘనంగా నిర్వహించాం.